Audio Jungle.
ఈరోజు చలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చలో పుట్టపర్తి కార్యక్రమాన్ని చేపట్టినారు. దేనికోసం ఈ కార్యక్రమం మీరు చేపట్టినారో ఈ విషయం తెలియజెప్పాలని చెప్పేసి భారతీయ భీమ్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు జేబీ రామాంజన్ గారు.
మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలు. ఈ నిరసన కార్యక్రమం అనేది అనేక సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి ఎవరైతే నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నామో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలము, రాజ్యాధికారం లేక దిక్కు చోతన పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారాగా స్వేచ్ఛ, స్వతంత్రం ఈ భారతదేశానికి కలిగించారు. మరి ఈ స్వేచ్ఛ స్వతంత్రం కలిగించిన తర్వాత, ఓటు కలిగించిన తర్వాత అధికారం అనేది కొన్ని వర్గాల చేతుల్లోనే ఉంది. ఈ కొన్ని వర్గాల చేతుల్లో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కామాంధులు, రేపిస్టులు, రౌడీలు, వీళ్ళు ఈ ఎనభై ఐదు శాతం పైన ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల పైన జరుగుతున్న దాడులకు, తర్వాత ఆడపిల్లల పైన అత్యాచారాలకు, తర్వాత భూ కామాంధులకు, తర్వాత భూములు కబ్జా చేసేదానికి, ఇవన్నీ అక్రమాలు, అరాచకం పాలన అయిపోయింది. కనుక ఈ చలో పుట్టపర్తి కార్యక్రమాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ తర్వాత వచ్చేసి మైనారిటీకి సంబంధించిన ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కనీసం దళితుల మీద జరుగుతున్న దాడుల గురించి వారి ఖండన ఏం లేదా?
ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే మీడియా ముందర మనము కొన్ని కొన్ని పెద్ద పెద్ద పదాలు ఉన్నాయి. మనము ఒక ఇంట్లో పెంపుడు కుక్కలను పెంచుకుంటాము. దాన్ని బెల్ట్ వేసుకొని మనం ఏం చేస్తాము, మనం ఎక్కడ ఏం చెప్తే ఎవరిని కరవమంటే వాళ్ళని కరుస్తుంది, ఎవరిని కరవకూడదంటే వాళ్ళని కరవకూడదు. అలా అయిపోయింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ లీడర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, తర్వాత ఎస్సీ సెల్లులు ఉన్నటువంటి నాయకులు, ఎస్టీ సెల్లులో ఉన్నటువంటి నాయకులు కూడా సార్, వాళ్ళు ఎప్పుడైతే స్విచ్ ఆన్ చేస్తారో ఆ స్విచ్ ఆన్ చేసినప్పుడు వాళ్ళు మురుగుతారు, అది ఆపోయినప్పుడు మళ్ళా ఇంట్లోనే కూర్చుంటున్నారు కామ్గా. కానీ నిజమైన పరిపాలకులు, నిజమైన ప్రజాస్వామ్యంగా అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా లీడర్షిప్ లేకపోవడం బాధాకరం.
భారత రాజ్యాంగంలో రిజర్వేషన్స్ ఇవ్వడం ఎమ్మెల్యే స్థానాలకు కానీ, ఎంపీటీసీలకు కానీ, ఎంపీలకు కానీ ప్రజా ప్రాతినిధ్య వ్యవస్థలో అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఈ రిజర్వేషన్స్ వారి వారి జాతుల ప్రయోజనాల కోసం పోరాడతారని కదా ఆ రోజు రాజ్యాంగంలో ఆయన రిజర్వేషన్స్ ఇచ్చింది. మరి ఈ ప్రజాప్రతినిధుల స్పందన ఏంటి దళితుల మీద దాడుల విషయం?
చెప్పాం కదా ఇందాకే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన యవ్వనాన్ని, తన భార్యని, నలుగురు పిల్లల్ని సర్వం పోగొట్టుకొని ఈ భారతదేశానికి గొప్ప రాజ్యాంగం అందించారు. ఆ ఆ రాజ్యాంగం ద్వారాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని వర్గాలకి రిజర్వేషన్లు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకి ఏడు శాతము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే బీసీలకి ఫిఫ్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఉన్నాయి. మరి ఈ రిజర్వేషన్లో ఉన్న వాళ్ళు అధికారికంగా ముందుకు పోయిన వాళ్ళు, సో ఇక్కడ ఏం జరుగుతుందంటే అంబేద్కర్ గారు ఆనాడే చెప్పారు, పే పే బ్యాక్ సొసైటీ ఒక నిర్మాణం జరగాలని చెప్పారు. ఏ జాతి నుంచి నాయకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అభివృద్ధి అయి ముందుకు పోయిన వాళ్ళని మళ్ళీ వెనక ఉన్నటువంటి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పే బ్యాక్ సొసైటీ ద్వారాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి కలలు కన్నాడు ఆయన ఆనాడే. కానీ ఆ కలలన్నీ కన్నిటిని నీరు గార్చి ఈ రోజు పాలక వర్గాల దగ్గర చెంచాలుగా చేరి తర్వాత ఉద్యోగస్తులైతే మాది ఆ కులంలో నుంచే రాలే, మేము ఆ జాతిలోనే పుట్టలేదన్నట్టుగా నిమ్మకి నీరెట్టినట్టుగా నివసిస్తున్నారు తప్ప వెనకనున్న జాతుల గురించి ఎవరు ఆలోచించరు.
మరి ఈ ఉద్యమాలు రాబోయే రోజుల్లో కూడా మీరు వీటిని ఏ విధంగా ఉధృతం చేస్తారు?
ఈ ఉద్యమాలు నిరసనలు ఒక్కటే కాదు, మేము ఓటు గురించి కూడా పల్లెల్లో తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఓటు మన పరిపాలన అనే విధంగా నినాదాన్ని కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న స్థానిక ఎలక్షన్ కూడా కాదు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచులు కావచ్చు, తర్వాత వార్డ్ మెంబర్స్ కావచ్చు, ఇవన్నిటి కూడా యువతని రాజకీయాలకు అంటే చెడు దారికి పోకుండా యువతని ముఖ్యంగా రాజకీయంలో సరైన ప్రశ్నించే విధంగా గొంతులుగా తయారు చేయాలనేది పార్టీ బీజేపీ లక్ష్యం.